రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఈ రోజు 44వ డివిజన్ అధ్యక్షులు గాజుల కిరణ్ అన్న గారి ఆధ్వర్యంలో డివిజన్లో పలు చోట్ల మున్సిపల్ సిబ్బందితో క్లీనింగ్ చేపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు ఆఫీసర్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి 100 రోజుల కార్యక్రమంలో భాగంగా కమిషనర్ మరియు డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ రోజు 44వ వార్డులో డ్రైన్స్ క్లీన్ చేపించడం మరియు బస్సెస్ కట్ చేపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ వార్డులో ఈ సమస్య ఏంటంటే ఇక్కడ గంజాయి తాగే పిల్లలు వచ్చి ఇక్కడ ఆకతాయిగా ఉండడం అనేది కంప్లైంట్ వచ్చింది. సో ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ప్రజల కోసం ప్రజల బాగుండాలి అని చెప్పేసి ఇక్కడ బస్సెస్ కట్ చేయించడం జరుగుతుంది.
వార్డ్ ఆఫీసర్ అయిన మేడం మంగ గారు వచ్చి మా డివిజన్ను పరిశీలించారు. నెల రోజుల నుండి తిరుగుతూ ప్రతి ఒక్క ఏరియాలో ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు తోడ్పాటును అందిస్తూ కృషి చేస్తూ ఉన్నారు. ఈ రోజు భాగంగా మా 44 డివిజన్లో రైల్వే ట్రాక్ను ఆనుకొని ఉన్న చెట్ల పొదల్లో అక్రమంగా గంజాయి సేవించడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జేసీబీ పంపించడం జరిగింది. ఈరోజు క్లీన్ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారికి కమిషనర్ గారికి మరియు